Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Mega power star Ram Charan నటిస్తున్న latest movie Repalle. Sukumar direction లో తెరకెక్కుతున్న ఈ సినిమా పక్కా పల్లెటూరు బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కుతుందని, ఇందులో ram charan పూర్తిగా డీగ్లామర్ రోల్ చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి. కాగా ఈ వార్తలో పాటు మొదటి నుండి వినిపిస్తున్న మరో వార్త ఏంటంటే, పల్లెటూరి నుండి పట్నం వెళ్లి ఓ ల్యాబ్ లో పనిచేసే ఓ కుర్రాడిగా ram charan ఇందులో కనిపిస్తున్నాడని, అతనిపై జరిగిన ఓ ప్రయోగం వికటించి తను ఎలా మారతాడు అనేది సినిమా కథని మొదట్లో అనుకున్నారు. కాగా ఇప్పుడు ఈ సినిమా కథ మరోటి ఉందంటూ ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఇందులో ram charan డ్యూయల్ రోల్ చేయబోతున్నట్లు, ఒకటి పక్కా పల్లెటూరి రోల్ కాగా మరోటి పక్కా సిటీ రోల్ అన్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ రోజు రోజుకి సినిమాపై ఉన్న అంచనాలను పెంచడానికి ఈ వార్తలు ఉపయోగపడుతుండటంతో ట్రేడ్ పై సినిమాలో క్రేజ్ మరింతగా పెరిగిపోతుంది. సెప్టెంబర్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమాతో ram charan తన ఖాతాలో ఓ నికార్సైన హిట్ను వేసుకోవడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.